కదా కిరాక్ rb ఆయన ఎన్నికల కన్నా ముందు సీఎం జగన్మోహన్ రెడ్డిని రకరకాలుగా విమర్శించాడు. తన స్థాయిని మర్చిపోయి మరియు సీఎం జగన్మోహన్ రెడ్డిని అయితే టార్గెట్ చేసి మరి మాట్లాడారు. దీని మీద అయితే వైసీపీకి సంబంధించిన ఫ్యాన్స్ మరియు CM Jaganmohan Reddy fans RB ఎక్కడ కనపడినా కానీ అక్కడ కొట్టాలని అయితే చూస్తున్నారు. ఎందుకంటే ఆ ఎన్నికల ముందు ఇలాంటి దాడులు చేస్తే కొన్ని ఇబ్బందికరమైన పరిణామాలు ఎదురైతే వైసీపీ కానీ చాలామంది ఆగారు. కాకపోతే rb చేసిన వ్యాఖ్యలు మరి ఆ రేంజ్లో అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి ఫ్యాన్స్కి అయితే కోపం తెప్పించి, ఎందుకంటే ఒక సీఎం జగన్మోహన్ రెడ్డి 4 కోట్ల ప్రజల్ని ఏలుతుండు అని కూడా మర్చిపోయి ఒక అసభ్యమైన పదజాలాన్ని ఉపయోగించి ఆఖరికి టీడీపీ నాయకులు, టీడీపీ కార్యకర్తలు కూడా ఉపయోగించిన పదజాలాన్ని ఉపయోగించి కిరాక్ rb చేసిన వ్యాఖ్యలు అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి ఫ్యాన్స్కి అయితే చాలా కోపాన్ని తెప్పించాయి. ఎన్నికలు గెలిచిన తర్వాత, ఎన్నికలు అయిపోయిన తర్వాత మాత్రం కిరాక్ ఆర్బీకి ఉంటుంది అని చెప్పేసి వాళ్ళైతే తీవ్రంగా హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఈ సమయంలో కిరాక్ rb ఎక్కడ ఉన్నాడో మరి తెలియాలి. ఏదేమైనా కానీ కిరాక్ rb చేసిన వ్యాఖ్యలు అనేది ఏపీలో సీఎం జగన్మోహన్ రెడ్డి ఫ్యాన్స్కి అయితే తీవ్రమైన కోపాన్ని తెప్పించాయి. సాధారణంగా తన స్థాయిని మర్చిపోయి, తన యొక్క జూనియర్ ఆర్టిస్ట్ అని మర్చిపోయి కూడా అతను సీఎం అని కూడా మర్చిపోయి ఆయన మీద చేసిన వ్యాఖ్యలు అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి ఫ్యాన్స్కి అయితే తీవ్రమైన ఆగ్రహం తెప్పించాయి. కామెంట్లో కిరాక్ rb మాట్లాడిన తర్వాత కింద కామెంట్లో చూసుకుంటే నీకు ఎన్నికలు అయిపోయిన తర్వాత ఉంటుంది rb అని చెప్పేసి సీఎం జగన్మోహన్ రెడ్డి ఫ్యాన్స్ అయితే కిరాక్ ఆర్బీని తీవ్రంగా హెచ్చరించడం జరిగింది.